హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ మనకైతే శివ డైరీ ఫామ్ లో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. అండ్ ఇక్కడ మొత్తానికి అయితే ఒక 9 ఆవులు అయితే లోడ్ తినేసి మనకైతే ఒక జెర్సీ ఉంది, మీతో వచ్చేసి హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి, హెచ్ఎఫ్ ఉన్నాయి అన్నమాట మనకైతే. అండ్ ఇక్కడ ధరలు వచ్చేసి ఈ వారం ప్రైజ్ అయితే 75,000 నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. అండ్ చూడొచ్చు. అండ్ 4 పాలిచ్చేటి ఉన్నాయి, 4 సూడి ఆవులు ఉన్నాయి మనకైతే. చిన్న వీడియోస్ ఉంది, కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ చేసుకోండి. ఆవులు కావాల్సిన వాళ్ళు ఉంటే వాట్సాప్ లో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకు లేట్, ఎందుకు చివరి వరకు చూడండి, అట్లయితే అర్థమవుతుంది. ఓకే, నెక్స్ట్ గోల్ పండండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అయితే శివ డైరీ ఫామ్ లో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. అన్న మన దాని ఇప్పుడు లోడ్ దిగినా 9 ఆవులు వచ్చినాయి.
9 ఆవులు వచ్చినాయి చిన్న.
ఓకే, మన దాన ఇప్పుడు అంటే ఏ వారం వస్తాయన్న?
ఇప్పుడైతే సోమవారం వస్తున్నాయి.
ఓకే, మనకి చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే సోమవారం ఒకటే రోజు. అన్న ఒకప్పుడు మన దాన 20-15 ఆవులు వస్తున్నాయి, మరి ఏమైందన్న ఇంత సడన్ గా డౌన్ అయిపోయింది?
అవునవును, తెస్తలేం చిన్న, తక్కువ తెస్తున్నాం.
తక్కువ చేస్తున్నా. ఓకే, ప్రజెంట్ ఏంటంటే మన దాన అంటే ప్రైస్ ఎంత నుంచి ఉంటుందన్న?
ఈ వారం 75,000 నుంచి ఉన్నాయి చిన్న.
75,000 నుంచి. ఓకే, మన దాన స్టూడియో ఉన్నాయి, పాలిచ్చేటి ఉన్నాయి.
ఇప్పుడు చూడు 4 ఉన్నాయి, పాడి 4 ఉన్నాయి.
ఓకే, 4 ఇవి ఉన్నాయి, 4 అవి ఉన్నాయి. ఓకే, అవును.
పొద్దుగాల రాగానే ఇన్నాయి 3 ఆవులు.
ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే మన అడ్రస్ చెప్పండి అన్న కొంచెము.
ఈ కేశంపేట రోడ్డు, షాద్నగర్,
ఓకే, రంగారెడ్డి జిల్లా.
ఫరూఖ్నగర్ మండల్.
ఓకే, చూడొచ్చు మనకైతే. మీకు ఎవరికైనా లొకేషన్ కావాలంటే షాద్నగర్ వచ్చాక అన్న ఫోన్ చేస్తే అన్న లొకేషన్ అయితే పెడతాను మనకు చూడొచ్చు. ఒక్కొక్క డీటెయిల్స్ అయితే తీసుకున్నాం రండి మనకైతే. అన్న ఫస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది 6 పండ్లు ఉంది చిన్న.
6 పళ్ళు ఉంది. ఓకే
ఇంకో వారం ఉంటుంది ఎన్నికే.
ఓకే, ఇది 2 అవుతా అన్న?
ఇప్పుడు ఏంటే 3 అవుతుంటుంది చిన్న.
3 అవుతానా? చూడొచ్చు మనకైతే ఇప్పుడు ఇంత 3 అవుతానంట మనకి చూడొచ్చు. మిల్కింగ్ కెపాసిటీ అయితే దేనికైనా మనకు 10 నుంచి 12. దీని అయితే ఎంత పడుతున్నారు?
12 వరకు ఇస్తా చిన్న.
12 వరకు. ఓకే, మనకు చూడొచ్చు. మెయింటెనెన్స్ మన చేతిలో మెయింటెనెన్స్ మనం అంటే చూడొచ్చు మనకైతే. ఇంకా అట్టర్ చూడండి, కనకట్ బాగుంది చూడండి, చూస్తున్నారు కదా. అండ్ మనకైతే పొడుగు నరాలు చూడండి. ఓకే, ఇది మన ఏంటంటే రైతుల మెయింటెనెన్స్ సరిగ్గా ఉంటుంది అని ఒక మాట. ఎంతవరకు పెట్టుకోవచ్చు? ఒక 10 వరకు పెట్టుకున్నాం, 12 వరకు.
12 వరకు ఈజీగా ఇస్తా చిన్న.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇక్కడ ఈ వారం అయితే ప్రైస్ అయితే 75,000 నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్ మనకైతే. ఈ యావ ధర కూడా కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి మనకైతే చూడొచ్చు. అన్న రెండవ గురించి చెప్పండి అన్న.
ఇది 6 పండ్లు ఉంది చిన్న.
ఫ్రెండ్స్ 6 పళ్ళతో అయితే ఉందన్న మనకైతే చూడొచ్చు. ఏం రేట్ అన్న ఇది?
ఇది హెచ్ఎఫ్ జెర్సీ,
తెలుసా నాకు డెన్మార్క్ టైప్ లో అనిపిస్తుంది.
డెన్మార్క్ టైప్ లో ఉంది.
అదే అదే చూడొచ్చు మనకు జెర్సీ అంట మనకైతే చూడొచ్చు. 6 పళ్ళతో అయితే ఉంది మనకైతే. ఈ బ్రీడ్ మనకి ఎంతవరకు ఇవ్వచ్చన్నా?
ఇస్తొచ్చిన 9-10 వరకు ఇస్తుంది ఇది కూడా.
ఇంకా అట్టర్ కూడా అంటే క్వాలిటీ కూడా బ్రీడ్ కూడా ఉంది మనకైతే. ఇది లాగుతుంది కదా ఫ్రెండ్స్ మనకైతే, మొత్తం నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతుంది. ఒక 5 రోజులు పెట్టుకుందాం అన్న డెలివరీకి, ఒక 5-6 రోజులు అయితే టైం పెట్టుకుందాము.
5-6 రోజులు ఉంటుంది.
అండ్ సన్కట్ చూడండి, నాలుగైతే సమానం ఉన్నాయి మనకైతే. మిల్కింగ్ కెపాసిటీ చెప్పండి అన్న ఎంతవరకు పెట్టుకో?
9-10 వరకు ఇస్తొచ్చిన.
9 నుంచి 10 మధ్యలో అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్ మనకైతే. పూటకు వచ్చేసి చూద్దాం ఒకసారి అయితే. ఇది ముంగల చూడండి, బోడే అనమాట మనకైతే. ఇక్కడ మనకైతే ప్రైస్ అయితే 75,000 నుంచి ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. దీని ధర కూడా కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఎప్పుడు అవుతున్నా మీరైతే ఆ నెంబర్ ఆవు ధర ఇరుగుంది అన్న అయితే చెప్తాను అనమాట మనకి చూడొచ్చు. మూడవ గురించి చెప్పండి అన్న.
ఇది కడాలు కలుపుతుంచిన ఇప్పుడు.
అంటే ఇప్పుడు ఇంత మూడైతా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంత మూడైతా అన్న.
మీడియం సైజు కానీ మంచిది ఆవు.
ఇప్పుడు మొత్తానికి మన తన బ్రీడ్ ఏమున్నాయన్నా?
హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి.
జెర్సీ జెర్సీ ఒకటి ఉంది అనుకుంటా.
జెర్సీలు లేవు, ఒకటే ఉంది.
ఒకటి ఉంది మనకి చూడొచ్చు. మనకైతే ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న, ఇది హెచ్ఎఫ్ క్రాస్ అనమాట మనకి చూడొచ్చు.
హెచ్ఎఫ్ క్రాస్
అది మనకైతే ఇగో చూడండి, ఎంకలాటర్ చూడండి అన్న. అందరి దీని అయితే మనకు 8 నుంచి 10 మధ్యలో పెట్టుకుందామా?
ఇస్తొచ్చిన.
8 నుంచి 10 మధ్యలో ఇది పెట్టుకుందాం చూడొచ్చు. ఎలాంటి తన్నుడు వినుడు ఉండదు, నిదానం ఉంటాయి ఆవులు అయితే చూడొచ్చు, చూసుకోవచ్చు. ఏమున్నా మీరు ఇక్కడ వచ్చి 4 విధాలు చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాత పాలు చెక్ చేసుకునే వాళ్ళు ఉంటే 2 పూటలు చెక్ చేసుకోవచ్చు. వెనకాల అట్టర్ చూడండి, వెనకాల చూడండి. ఓకే, 8 నుంచి ఒక 10 మధ్యలో అయితే పెట్టుకోండి. దీనికి ఇప్పుడైతే కడలు వేస్తుందంట. ఇప్పుడు ఇంత మూడు అయితే అవంట మనకి చూడొచ్చు. దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. మనకి చెప్పాను కదా ప్రైస్ అయితే 75,000 నుంచి అయితే ఉంది మనకైతే ఈ వారం అయితే. ఓకే అన్న, నాలుగవ గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ చిన్న.
హెచ్ఎఫ్ క్రాస్ ట్రైన్ చూడొచ్చు మనకైతే. అండ్ ఏందా?
పొద్దుగా లేనింది ఇది. ఈరోజు
ఓకే, ఏమైనా పాలు కూడా తీసిరానా?
తీసినాం, 6 లీటర్లు విండేసినాము.
మురుపాలు మురుపాలు అయితే 6 వరకు ఇచ్చినట్టు. మంచి పాలు ఒక 10 నుంచి 12 మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అని మనకైతే చూడొచ్చు. లోడ్ అయితే మబ్బులో దిగినా అందుకే ఆవులు అయితే ఇట్లా కనిపిస్తున్నాయి.
ఇందా
రేపటి వరకు అయితే మంచిగా సెట్ అయిపోతాయి ఆవులు అయితే చూడొచ్చు.
ఒక పూట పండుకొని లేస్తే ఆవులు.
అవునవును, ఇప్పుడు నొప్పులతో ఉంటాయి, చాలా జర్నీ అంటే దూరం నుంచి వస్తాయి అనమాట మనకి చూడొచ్చు.
దూడ కూడా ఆడి దూడ ఉంది.
దూడ కూడా ఆరు దూడ. ఓకే, ఆ మిల్కింగ్ అయితే మనకైతే 10 నుంచి 12 మధ్యలో అయితే వస్తుంది మన, 9 నుంచి 10 వరకు.
9-10 ఈజీగా పెట్టుకోవచ్చు.
ఓకే, ఇంకా లెటర్ చూడండి, పొడుగు నరాలు చూడండి, పొడుగు చూడండి. ఓకే, కనకాడు కూడా బాగుంది, పర్లేదు. ఓకే, మనకి చూడొచ్చు. మనకి 4 సార్లు అయితే సమానం ఉన్నాయి ఫ్రెండ్స్ చూడొచ్చు. వెళ్ళిపో అన్న. దీని దూడ కూడా ఆడదూడ ఉందంట మనకైతే. రెడీ ఉన్నాయి పాలు అయితే. 2 డేస్ అయితే రెడీ అయిపోతాయి పాలు అయితే చూడొచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మురుపాలు ఉన్నాయి. పొద్దున మార్నింగ్ అయితే ఈనిందంట, డెలివరీ అయిపోయిందంట మనకైతే. ఇది అయితే చూడొచ్చు. ఐదవ గురించి చెప్పండి అన్న.
ఇది కూడా డెలివరీ అయింది.
డెలివరీ అయిపోయింది, 1 డే అవుతుంది.
నిన్న పొద్దుగా లేనింది ఇది.
ఓకే, ఎన్ని పళ్ళ తోటి ఉందన్న?
6 పండ్లు ఉంది, 6 పండ్లు ఉంది.
6 పళ్ళు. 6 పళ్ళు. ఇప్పుడు ఏంది, 2 అవుతున్నా 3 అవుతున్నా?
ఇప్పుడు ఈయన రెండో ఈత.
2 అవుతా. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. మనకు 3 రూపాయలు ఎంత వరకు ఇస్తున్నానా
ఇప్పుడు 8-9 ఇస్తుంది.
ఫ్రెండ్స్? 8 నుంచి మంచి పాలు ఒక 10 వరకు ఇస్తున్నాం.
10 పైన ఇస్తుంది, 9-10.
అవును ఫ్రెండ్స్ చూడొచ్చు. ఓకే అన్న, మనకు ఒక మంచి పాలు అయితే మనం ఏంటనే అన్న,
మనం ఎట్లా పెట్టుకుంటే అట్లా ఇస్తుంది, మనం ఎట్లా మేపుకుంటే అట్లా ఇస్తుంది.
ఏమన్నా మన చేతుల్లో ఉంది మనకైతే చూడొచ్చు. మనకు ఎంకలాటర్ చూడండి, ఒక 10-10 వరకు అయితే పెట్టుకొని పాలు అయితే చూడొచ్చు. కనకట్ బాగుంది, పొడుగు బాగుంది మనకైతే. ఇక ముంగల చూడండి, 6 పళ్ళు అన్న ఇది.
6 పండ్లు ఉంది.
ఓకే, 6 పళ్ళతో అయితే ఉందంట మనకి చూడొచ్చు. వెళ్ళిపోను.
కొమ్ము కూడా జర గిరి టైప్ వచ్చింది.
అవును, గిరి టైప్లో ఉందన్న కొమ్ము.
దేవునికి రాసి అంటారు.
అవును, దేవునికి రాసి ఏంటంటే నీకు మీ చేతిలో పని అనమాట మనకైతే. ఎంత మంచిగా మేపుకుంటే, ఎంత మంచిగా మెయింటెనెన్స్ చేస్తే అన్ని పాలు కూడా తీసుకోవచ్చు మనకైతే చూడొచ్చు.
ఆరో ఒక టైప్ అన్న.
ఇదే 6 పండ్లు ఉంది చిన్న కడలు ఇప్పుడు కలుపుతున్నది.
కొంచెం ఆరు పళ్ళతో అయితే ఉందంట. ఇప్పుడు కడలు కలుపుతుందంట. ఇప్పుడు ఏంది సెకండ్ లాక్వేషన్ అన్న?
పొద్దుగాల మబ్బు లేనింది.
మబ్బులేదు. ఓకే, చూడొచ్చు. దీని చూడన్నా
కూడా మొగదుంది.
ఒకటి ఉంది. ఓకే, మనకి ఇప్పుడు ఏంది రెండు అవుతానన్న?
రెండో ఈత.
చూడొచ్చు, మనకైతే రెండు హైట్ కూడా చూడండి, బ్రీడ్ చూడండి, మంచి క్వాలిటీ మీద ఉంది ఆవు అయితే చూడొచ్చు. ఏంటంటే లోడింగ్ లో వచ్చింది కాబట్టి ఏం కొంచెం కనిపించలేదు అనమాట. రేపటి వరకు అయితే సెట్ అయిపోతే ఆవు చూడొచ్చు మనకైతే. ఇక మనకి చూడండి ఎంతవరకు ఇచ్చిందన్న?
పాలు కూడా పిండేసినాము. 8 లీటర్లు ఇచ్చించిన.
ఓకే, మన పాలు మంచి పాలు అయితే 10 వరకు ఇస్తుందమ్మా.
మంచి పాలు ఇస్తుంది. 9 వరకు అయితే ఈజీగా ఇస్తుంది.
ఓకే, 9 వరకు అయితే పెట్టుకోవచ్చు అంటే మనకి చూడొచ్చు. ఇక ఇంకా అంటే పొద్దున డ్రాప్ లేకుండా పాలు తీసేసిరంట మనకైతే. అందుకే ఇక మనకైతే పొడుగు ఈ విధంగా అయితే ఉంది అనమాట మనకి చూడొచ్చు. ఓకే, మనకి ఇది దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. చూడండి బోర్డు అనమాట మనకైతే. ఇంకా లెటర్ చూడండి. ఓకే,
బంద్.
గురించి చెప్పండి అన్న.
ఇది ఈనింది సూడి తెచ్చిన 6 పండ్లు ఉంది.
6 పళ్ళు ఉంది. ఇప్పుడు ఎంత రెండు అవుతాం చూడొచ్చు.
ఇప్పుడు ఇంత రెండు అయితే
ఇప్పుడు ఎంత రెండు అవుతానండి మనకైతే. క్రాస్ బ్రీడ్ అనేది హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకైతే.
క్రాస్ అయ్యింది.
ప్రజెంట్ అయితే మనకి ఇది మిల్కింగ్ కెపాసిటీ చెప్పండి అన్న.
మిల్క్ ఇస్తుంది చిన్న 10 పైన ఇస్తుంది.
చూడొచ్చు, కొంచెం టైం ఉంది, ఒక 7-8 రోజులు అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే చూడొచ్చు. అండ్ మనకైతే ఎన్ని ఇప్పుడు సెకండ్ లాక్వేషన్ కన్నా ఇది.
అవును,
ఓకే, చూడొచ్చు. మిల్కింగ్ కెపాసిటీ అయితే ఒక 10 వరకు పెట్టుకుందాం అన్న.
9, 10 ఇస్తుంది.
ఓకే, చూడొచ్చు, మనకైతే 10 వరకు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. మనకైతే అవి కూడా సైజు ఉంది, బ్రీడ్ ఉంది, హెవీ సైజు ఉంది చూడండి. మనకి ప్రజెంట్ అయితే ఇది మనకు అన్న తిరిగి మేసే ఆవులు అన్నది.
మంచిగా మేస్తాయి చిన్న, ఏడగొట్టినా మేస్తాయి.
ఓకే, చూడొచ్చు. అండ్ మనకి దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఇక్కడ మనకి ప్రైస్ అయితే 75,000 నుంచి అయితే ఉన్న ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. ఓకే, వెళ్ళిపోనా అన్న. ఇంకా లెటర్ బాగుంది. ఏంటంటే కొంచెం టైం ఉంది ఫ్రెండ్స్ మనకైతే. ఒక 7 నుంచి 8 రోజులు అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. చూడొచ్చు, అట్లా ఇంకా చేస్తాను అనమాట. లూజ్ మొత్తం లూజ్ ఉంది కదా, లూజ్ మొత్తం నిండిపోతాను అన్నమాట మనకి చూడొచ్చు.